హలో అండి, మీరు ఎప్పుడైనా మాగాయ పప్పు తిన్నారా? తినలేదా? అయ్యో, మంచి టేస్ట్ మిస్ అయిపోయారండి. ఈసారి ఖచ్చితంగా ట్రై చేయండి, ఈజీగా అయిపోతుంది. సాయంత్రం వర్షం పడ్డప్పుడు లేదు వేడిగా తినాలి అనిపించినప్పుడు ఇలా మాగాయ పప్పు వేసుకొని పక్కన ఆలూ ఫ్రై కానీ ఆలూ చిప్స్ అప్పడాలు పెట్టుకొని తింటే అబ్బా స్వర్గమే అండి. ఏ బిర్యానీ కూడా పనికిరాదు. మరి ఇది ఎలా తయారు చేయాలో చూద్దామా? చాలా ఈజీ అండి. ముందుగా దీనికి కావాల్సింది మాగాయ పచ్చడి కొంచెం, అలాగే ఒక కప్పు కందిపప్పుని ఏమీ వేయకుండా, ఉప్పు కానీ పచ్చిమిర్చి ఏమి వేయకుండా ప్లెయిన్గా ఉడకబెట్టండి ముద్దపప్పులాగా. ఇప్పుడు ఒక గిన్నె పెట్టి దాంట్లో కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర, ఆవాలు అవి కొంచెం చిటపటమన్నాక ఈజీగా అయిపోతుందండి. ఇందులో మనం కష్టపడేది తాలింపు మాత్రమే. తాలింపు వేసామంటే టేస్టీ అయిన పప్పు రెడీ అయిపోతుంది. కరివేపాకు అలాగే కొంచెం ఇంగువ, ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు, అలాగే ఒక మనిషికి సరిపోయేంత నేను ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నానండి. ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు మాగాయ పచ్చడి వేసుకున్నాను. ఇది కొంచెం ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న పప్పు ఉంది కదా, ఆ పప్పు ఇందులో వేసేయండి. దీంట్లో ఉప్పు కారం ఏం అవసరం లేదు, మనకు పచ్చళ్ళు అన్నీ ఉంటాయి కాబట్టి సరిపోతుంది. మీరు ఒకవేళ ఉప్పు కారం సరిపోలేదు అనుకుంటే ఇంకో స్పూను పచ్చడే వేసుకోండి. ఇలా మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉంచేసి మూత తీసారంటే అంతే అండి, మాగాయ పప్పు మనకి రెడీ అయిపోతుంది. ఇది మాత్రం మనకి పప్పు తినని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టారంటే మాత్రం కంపల్సరీ లాగిచ్చేస్తారండి. వేడి వేడి అన్నంలో ఇలా పప్పు వేసుకొని చక్కగా ఇష్టమైన అన్నీ పక్కన పెట్టుకొని తింటే ఉంటుందండి స్వర్గమే. ఇంతవరకు చూసారంటే నచ్చినట్టే కదా, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.